శ్రీమాత్రే నమః. అమ్మవారి సహస్రనామాలలో, లలితా సహస్రనామాలలో భద్రప్రియ అనే ఒక నామం వస్తుంది. ఈ ఈ నామం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. మనం ఈ నామాన్ని కనుక పఠనం చేసుకోవాలి, నామజపం చేసుకోవాలి అంటే శ్రీ భద్రప్రియాయై నమః, శ్రీ భద్రప్రియాయై నమః, శ్రీ భద్రప్రియాయై నమః అని జపించుకోవచ్చు. సాధారణంగా మనము ఐహిక సుఖాల మీద, అంటే నాకు ఈ డబ్బులు కావాలి, లేకపోతే ఉద్యోగం కావాలి, లేకపోతే అంటే మనకి ఏ రకమైన సమస్యలు ఉంటే వాటి మీద మనము ఎక్కువ ఆలోచన పెడతాం. కానీ ఈ నామం దగ్గరకు వచ్చేసరికి మనం పెద్దగా కూడా దీని మీద దృష్టి పెట్టాం. కానీ అమ్మవారికి చాలా ప్రియమైన నామము భద్రప్రియ. ఏంటి భద్రప్రియ అంటే, భద్రము అంటే శుభము, మంగళము. ఎవరైతే అంటే అమ్మవారి మార్గంలోకి ఎవరైతే ప్రయాణించాలనుకుంటున్నారో, అమ్మవారి దయ ఎవరి మీద అయితే పూర్తిగా ఉంటుందో వారందరూ కూడా భద్రములే చేస్తారు. భద్రము అంటే శుభము, మంగళము, మంగళకరమైన ఆలోచనలు చేయటం. అంటే మీ సంకల్పము, మీ ఆచరణ, మీ ఆలోచనలు, మీ మాట అన్నీ భద్రంగా ఉండాలి. అంటే అన్నీ శుభంగా ఉండాలి, అన్నీ మంగళకరంగా ఉండాలి. మీరెవరి గురించన్నా ఆలోచన చేస్తే అది వారి గురించి మంచి ఆలోచించాలి. ఒక మాట మాట్లాడితే ఎదుటివారు నొచ్చుకోకుండా మంచి మాట మాట్లాడాలి. ఎవరైనా గురించైనా ఒక సంకల్పం చేస్తే, లేదా ఎవరి ఎవరైనా అంటే మిమ్మల్ని వారు ఎంత బాధ పెట్టినా కూడా మీరు వారికి భద్రం కలుగుగాక అంటే మంగళం కలుగుగాక అని ఎప్పుడైతే మీరు ఆలోచన చేస్తారో ఇవి అన్నీ కూడా అమ్మవారికి కుసుమాలుగా అంటే పువ్వులుగా సమర్పిస్తారో, అంటే ఈ మంగళకరమైన ఆలోచనలు, మాటలు ఇవి అన్నీ కూడా అమ్మవారికి సమర్పించినప్పుడు అమ్మవారు మురిసిపోతారు. అంటే మనకి భద్రం కర్ణేభిశృణుయామ దేవాహ అని ఒక శ్లోకం ఉంది. అది గురించి దాని గురించి కూడా చెప్పుకుందాము. కాబట్టి ఎవరైతే మంగళకరమైన జీవన విధానం కలిగి ఉంటారో వారి పట్ల అమ్మవారు చాలా ఇష్ట ప్రీతి భావంతో ఉంటారు. చాలా ఇష్టం అమ్మవారికి వారంటే. వారిని తొందరగా అనుగ్రహిస్తారు. ఎందుకంటే అమ్మవారు భద్రప్రియ. మనం ఏ మనం ఎలా ఉంటామో మనకు అదే నచ్చుతాయి కాబట్టి అమ్మవారు భద్రప్రియ కాబట్టి అమ్మవారికి భద్రములే నచ్చుతాయి. కాబట్టి ఈ రోజు నుంచి అంటే పూజలు, అనుష్ఠానాలు, సహస్రనామాలు చదవటాలు ఇవన్నీ వీటన్నిటితో పాటు భద్రములు ఆలోచించండి, భద్రమే మాట్లాడండి, భద్రమే పని చేయండి, మంగళకరము శుభకరమైన మాటలే మాట్లాడండి, ఆ పనులే చేయండి. అప్పుడు అమ్మవారు మిమ్మల్ని చాలా ఇష్టపడతారు. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.